వాయుగుండ ప్రభావ కారణంగా తెలంగాణలో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణలోని రెండు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ మరియు ఆరు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. మున్నేరు సమీప గ్రామ ప్రజలందరినీ రిహాబిలిటేషన్ సెంటర్స్కి తరలించారు. శనివారం రాత్రి మున్నేరు వాటర్ లెవెల్ పదహారు అడుగులకి చేరడంతో రెడ్ అలర్ట్ని జారీ చేశారు. అయితే ఆదివారం నాటికి మున్నేరు వాటర్ లెవెల్ పదమూడు అడుగులకి చేరడంతో ప్రస్తుతం ఆరెంజ్ అలర్ట్గా దానిని ప్రకటించారు. అయితే సెప్టెంబర్ ఒకటి నుంచి మొదలైన ఈ వర్షాల కారణంగా వరదల్లో చిక్కుకుపోయి అనేక మంది నిరాశ్రయులయ్యారు. ప్రత్యేకంగా ఆకేరు, మున్నేరు వాగు ప్రవాహం వల్ల ఖమ్మం జిల్లాకు చాలా నష్టం చేకూరింది. అక్కడి ప్రజలు చాలా సఫర్ అవుతున్నారు. ఇప్పటికీ వాళ్ళు ఇంకా కోలుకోలేని పరిస్థితి. సర్వం కోల్పోయిన వాళ్ళు కొంతమంది అయితే ఈ వరదల్లో చిక్కుకొని తమ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కొంతమంది. వారిలో మన యువ scientist ashwini కూడా ఇరవై నాలుగు ఏళ్లకే ఎన్నో విజయాలను సాధించి రాయ్పూర్లో సైంటిస్ట్గా పనిచేస్తున్న ఆమె మరియు ఆమె తండ్రి ప్రయాణిస్తున్న కార్ ఆకేరు ప్రవాహంలో కొట్టుకుపోవడంతో ప్రాణాలు విడిచారు.
కూడా ఉన్నారు.
ఇంకా నాయకన్గూడెంలో ఎనిమిది గంటలు వాళ్ళ ఇంటిపైన ప్రాణాల కోసం పోరాడి తాకిడికి ఇల్లు కూలిపోవడంతో యాకూబ్ అండ్ సైదాబీ దంపతులు ప్రాణాలు విడిచారు.
తాకిడి.
వారి చిన్న కుమారుని మాత్రం స్థానికులు కాపాడగలిగారు. ఇంకా ఖమ్మం ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ మీద తొమ్మిది మంది వరదలో చిక్కుకోగా ఒక జేసీబీ డ్రైవర్ తన ప్రాణాలను తెగించి మరీ వారిని కాపాడాడు. ఇంకా ఎంతో మంది తమ మంచి మనసుతో వరద బాధితులకు సహాయం చేయడానికి ముందుకొస్తున్నారు. ఖమ్మం జిల్లాలో ఎక్కడ చూసినా పడిపోయిన కరెంటు స్తంభాలు, వరద నీటికి పాడైపోయిన సామాన్లు, ఇలా ఖమ్మం స్థితి దయనీయంగా మారింది. ఇలాంటి సమయంలో మళ్లీ కురుస్తున్న భారీ వర్షాల వల్ల ఎంతగానో ఆందోళన చెందుతున్నారు ఖమ్మం వాసులు. ప్రెజెంట్లీ నిర్మల్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం ఈ ప్రదేశాలలో భారీగా వర్షాలు పడతాయని అధికారులు సూచిస్తున్నారు. కాబట్టి ఈ రెండు రోజులు ఎటువంటి నష్టం జరగకూడదని ఆ దేవుణ్ణి ప్రార్థించడమే మనం చేయగలిగిన ఒకే ఒక్క పని.